చాలామందికి ముసుగుడాకులు ఎందుకు వస్తాయి ఏంటి అనేది చాలామంది డౌట్ ఉంటుంది. ఒకసారి మీకు క్లారిఫై చేస్తాను. ఇప్పుడు ఈ కాయలు ఉన్నాయి, ఇది ముసుగుడాకు రాదు. ఇప్పుడు ఈ కాయ చూడండి, ముసుగుడాకు వచ్చేసింది. ఎందుకనంటే మొన్నటి దాకా రేటు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది దాకా ఉంది. అప్పుడు ఏం చేశారంటే రైతులు కాయలు కోపిచ్చేసారు. కోపిచ్చేసిన తర్వాత సడన్గా రేట్ డౌన్ అయిపోయింది, పద్దెనిమిది పంతొమ్మిదికి వచ్చేసింది. అప్పుడు వాళ్ళు ఏం చేశారంటే ఇంకా పెరిగిద్ది ఇంకా పెరిగిద్ది ఇంకా పెరిగిద్ది అని ఆలోచించి ఆలోచించేసి ఇలా ముసుగుడాకు వచ్చేదాకా ఉంచేశారనమాట కాయలు. ఈ కాయలు ఏంటంటే ఇప్పుడు అందరూ పదకొండు వందలు అంటే వెయ్యి కాయలు వంద కాయలు ఇస్తారు మామూలుగా అయితే. వీళ్ళు ఏం చేశారంటే ఇలా ముసుగుడాకులు వచ్చేసరి చెప్పి పదకొండు వందల ఇరవై కాయలు ఇస్తున్నారు. అంటే నూట ఇరవై కాయలు అగస్ట్ ఇస్తారన్నమాట వెయ్యి కాయలకి. చూడండి మొత్తం ముసుగుడాకులు వచ్చేసినాయి కాయలు మొత్తం. ఇక వీటిలో కూడా ఉన్నాయి ముసుగుడాకులు. రైతు కోసి ఇట్లా ఆపిచ్చేసాడు అనమాట. ఆకులు కూడా కప్పలేదు, ఇలా ఆపిచ్చేసాడు కాబట్టి ముసుగుడాకులు వచ్చేసినాయి. అదండి, ఎప్పుడైనా సరే రేటు ఉన్నా లేకపోయినా సరే కాయ పోకుండా అమ్మేసుకుంటాం చాలా మంచిది.
మంచి తయారుకాయే కోపించుకోవాలి.
మీరు తీసుకు అది లేదంటే ఇలా ముసుడాకులు వచ్చేస్తాయి. అటు కోపించిన వాళ్ళకి నష్టమే, ఇటు కొన్న వాళ్ళకి నష్టమే. అదండి, మీరు క్లారిఫై వచ్చింది అనుకున్నాను. వీడియో లైక్ చేయండి.